ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ తన తర్వాత పాలకురాలిగా కూతురు జూ ఏను సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా ప్యాంగ్ యాంగ్లో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో తండ్రితో కలిసి బహిరంగంగా కనిపించడం చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. తల్లిదండ్రులతో కలిసి దేశ మాజీ నేతల స్మారక ప్రదేశం కుమ్సుసన్ స్మారకాన్ని ఆమె సందర్శించింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని దేశ మాజీ నాయకులకు నివాళులర్పించిన కార్యక్రమానికి కిమ్తో పాటు అతని భార్య రిసోల్జూ, కుమార్తె కిమ్ జూ ఏ, ఇతర సీనియర్ అధికారులు హాజరయ్యారు. తన తండ్రి ధరించిన శైలిలోనే నల్లటి లెదర్ కోటు ధరించి ఆయన పక్కనే కూర్చున్నారు. కౌంట్ డౌన్ ముగిసిన తర్వాత కిమ్ బుగ్గపై ముద్దు పెట్టుకుని శుభాకాంక్షలు తెలుపుతూ కనిపించారు. ఈ వేడుకల్లో ఆమె పిల్లలను హత్తుకోవడం, ప్రజలకు అభివాదం చేయడం వంటి దృశ్యాలు ఆమెకు పెరుగుతున్న ప్రాధాన్యాన్ని చాటుతున్నాయి. మొదటిసారిగా రెండు వేల ఇరవై రెండులో కిమ్ తన కుమార్తె కిమ్ జూ ఏను ప్రపంచానికి పరిచయం చేశారు. రెండు వేల ఇరవై మూడులో మిలిటరీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ప్యాంగ్యాంగ్లో మరోసారి కనిపించింది. నాటి నుంచి పలు అధికారిక కార్యక్రమాలకు కూడా హాజరవుతోంది. గతేడాది కిమ్ చైనాకు అధికారిక పర్యటనకు వెళ్లిన సమయంలోనూ కిమ్ జూ ఏ ఆయనతోనే ఉంది. ఇవన్నీ ఆమె కిమ్ వారసురాలన్నటువంటి వార్తలకు బలం చేకూరుస్తున్నాయి. కిమ్కు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. రెండో సంతానంగా పుట్టిన కుమార్తె కిమ్ జూ ఏ అధికారాన్ని చేపట్టే అవకాశం ఉందని సౌత్ కొరియా నిఘా వర్గాలు భావిస్తున్నాయి. కిమ్ కూడా వంశపారంపర్యంగానే అధికారానికి వచ్చారు. తండ్రి కిమ్ జాంగ్ టూ రెండు వేల పదకొండులో మరణానంతరం ఈయన పగ్గాలు చేపట్టారు.